దేవునికి స్తోత్రం. ఈరోజు విశ్వ విజయప్రదాతకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మల్ని తప్పించుము. మత్తయి గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనం. ప్రియా విశ్వ విజయప్రదాతకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో క్రీస్తేసు సర్వోన్నత నామములో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహాకృప నేడు మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీ ప్రతి ఒక్క అవసరతను సమాధానమును దయచేయనుగాక, నెమ్మది దయచేయనుగాక, ఆదరణ దయచేయనుగాక, సకల సమృద్ధి సంతృప్తి మీకు అనుగ్రహించునుగాక, జయ విజయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను శోధనలో నుండి తప్పించగల గొప్ప దేవుడే. కీడు నుండి తప్పించమని ప్రభువుని అడిగినప్పుడు తప్పకుండా కీడు నుండి మనల్ని తప్పించగల గొప్ప దేవుడు. మమ్మను దుష్టుల నుండి తప్పించము, కీడు నుండి కాపాడము, అపవాది చేతుల్లో పడకుండా రక్షింపము, వాడు పరిచిన వలలు ఉరుల్లో నుండి మమ్మల్ని తప్పింపము అని అనుదినము ప్రార్థించాలి. దేవుని బిడ్డలారా, అనేకులు జీవితంలో శోధన వెంబడి శోధన వచ్చుచూ ఉన్నది. వారు సొమ్మసిల్లిపోవచ్చున్నారు. దేవుని బిడ్డలారా, సాధారణంగా మనుషులకు సంభవించు శోధనలే మనకును సంభవించున్నవి. ఆయన మనము సహింపగలిగిన దానికంటే ఎక్కువగా అనుమతించటం లేదు. అంతేకాదు, శోధనతో పాటు తప్పించుకున్న మార్గము కూడా కలుగు చేయుచున్న అద్వితీయ సత్య స్వరూపుడైన దేవుని బిడ్డలారా, శోధనలో నుండి మనల్ని తప్పించగల గొప్ప దేవుడు, శోధన నుండి మనల్ని విడిపించగల మహిమాస్వరూపుడైన. సాధారణంగా శోధన, పరిశోధన అను రెండు పదములు శోధనలోని వ్యత్యాసం తెలియజేయుచున్నవి. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవరిని కూడా శోధించడు గనక ఎవరైనా శోధించబడుచున్నామన్నప్పుడు నేను దేవుని చేత శోధించబడుచున్నానని అనకూడదు. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరులు కలుపబడిన వాడే శోధించబడుచున్నాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం తెలియపరుస్తుంది. పరిశుద్ధ గ్రంథమందు ఐదుగురు మాత్రమే దేవుని చేత శోధింపబడ్డారు. ఒకటి అబ్రహాము, 2 ఇశ్రాయేలు, 3 యోబు, 4 రాజగు హిజ్కియా, 5 ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవుని బిడ్డలారా, ఈ ఐదుగురు మరి శోధించబడినప్పటికీ విజయం సాధించారు. అయితే మనల్ని ఎల్లప్పుడూ శోధించు అపవాది ఉన్నాడు. వాడు మనలను పాడు చేసి నాశనం చేయవలనని ఎంతో ప్రయత్నాలు వాడు చేస్తూనే ఉన్నాడు. వాని పేరు శోధకుడు. ప్రియులారా, యోబును పేతురును శోధించుటకు అనుమతి కోరినవాడు అపవాదియే. ప్రధాన యాజకుడకు జకర్యాకు కీడు చేయుటకు ప్రయత్నించాడు.
ప్రభు శోధనలో మన పక్షం నుండి జయించుటకు కావలసిన శక్తిని మనకు అనుగ్రహించి, ధైర్యం మనకు అనుగ్రహించి విజయం గల గొప్ప దేవుడు మన యేసయ్య. గెత్సెమనే తోటలో మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయండి అని ప్రభు తన శిష్యులకు హెచ్చరికను ఇచ్చాడు. మరవకూడదు దేవుని బిడ్డలారా. తాను శోధింపబడి శ్రమనుందని గనక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. మనకి సహాయం చేయగల సహాయకుడు, సమాధానం గల సమాధానకర్త, శత్రు బలవంతుల మీదను మనకు జయ విజయాలు అనుగ్రహించగల అద్వితీయ సత్య స్వరూపుడే మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. మనల్ని దాటిపోయే దేవుడు కాదు, మన పక్షాన విజయం అనుగ్రహించి మనకి సమాధానం అనుగ్రహించగల గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థించండి, గొప్ప ప్రతిఫలం మీరు పొందుతారు. దేవదేవుని బిడ్డలారా, శోధన నుండి మనకి జయ విజయాలు అనుగ్రహించగల అద్వితీయ సత్య స్వరూపుడు, సర్వాధికారి అయిన దేవుడు నేడు మీతో నాతో కూడా ఉన్నాడు. అధైర్యపడక ధైర్యంగా ప్రభులో ప్రభుతో కొనసాగండి. ప్రభు యొక్క మహాకృప నేడు మీతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన మా ప్రియ విశ్వ విజయప్రదాతమైన దేవా, విశ్వచక్రవర్తి, రక్షకుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఒక్కసారి జ్ఞాపం చేసుకున్నాయినా మా ఎడల మీ కృప, మీ కాపుదల, మీ కనికర, మీ ఆదరణ దయచే దేవా. నాయనా, మీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ బలపరచండి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చేత బిడ్డలందరినీ శోధ నుండి కీడు నుండి తప్పించునైనా. ఏ శోధలోని కీడులోని బిడ్డలు ఎవరు పడకుండా, ఎటువంటి ఇబ్బందులు ఇక్కట్లు బిడ్డలు పడకుండా నైనా బిడ్డలందరికీ జయమనుగ్రహించండి. బిడ్డలందరికీ సమాధానం దయచేయండి, ఆదరణ దయచేయండి. దేవాని యొక్క విజయవంతన ప్రతి ఆత్మకార్యం బిడ్డలు దయచేసి చేయిపట్టి మీరు నడిపించి సకల సమృద్ధితో సంతృప్తితో బిడ్డలు నింపి నాలుగు దశల బిడ్డలు కూడా మీరు ఆశీర్వదించండి. ఏ ఒక్కరిని మీరు దాటిపోదు, అందరి మీద మీ నీతి వర్షాన్ని కుమ్మరించమని, ఎక్కలేనంత ఎత్తైన ఉన్నతమైన స్థితిలో బిడ్డల నుంచి మేలైన ఘనమైన కార్యాలు బిడ్డలందరికీ జరిగించి లోటుపాట్లను సవరించి అక్కర్లను తీర్చి సమాధానంతో చేపట్టి నడిపించమని అడుగుచున్నాను ప్రియపరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.